సత్యమూర్తి వాళ్ళ ఇంటికి మిధున వాళ్ళ అమ్మ నాన్న వస్తారు. దాంతో అక్కడ ఉన్న సత్యమూర్తి, శారద అది చూసి షాక్ అవుతారు. ఇక అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే అమ్మ మిధున మిధున అంటూ పిలుస్తాడు. దాంతో మిధున అయితే బయటకు వచ్చి వాళ్ళ అమ్మ నాన్నను చూసి ఒక్కసారిగా తనైతే ఆనందంతో ఉప్పొంగిపోతుంది. ఇక వాళ్ళ అమ్మని హగ్ చేసుకుని ఎలా ఉన్నారని చెప్పి పలకరిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా అక్కడ దేవ అయితే చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న హరివర్ధన్ ఇలా అంటూ ఉంటాడు, పదమ్మ మనం వెంటనే బయలుదేరాలి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే మిధున అయితే ఏమైంది నాన్న, ఎక్కడికి అని చెప్పి అంటుంది. అమ్మ ఇదిగో అమ్మ, నీకు యూనివర్సల్ సీటు వచ్చిందమ్మా, నువ్వు వెంటనే ఇంగ్లాండ్ బయలుదేరాలి అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మిధున అయితే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటి నాన్న యూనివర్సిటీలో సీట్ వచ్చిందా అని చెప్పి అంటూ ఉంటుంది. అవునమ్మా నీకే వచ్చిందమ్మా, పద ఇప్పుడే ఇంగ్లాండ్ నువ్వు బయలుదేరాలి అని చెప్పి అంటాడు. అది వినగానే మిధున అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక ఈ మాట వినగానే దేవ అయితే చాలా ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటాడు. ఇక మిధున ఆ సీట్ చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న శారద అలాగే సత్యమూర్తి వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న దేవ అయితే వాళ్ళ మామయ్య గారి మాటలు విని బాయ్ బాయ్, ఇక నువ్వు ఇంగ్లాండ్ వెళ్ళిపో, ఇక ఇక్కడ నువ్వు ఉండవలసిన అవసరం లేదు, బాయ్ బాయ్ అంటూ బాయ్ చెప్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.